గత బిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నాణ్యత లేని కట్టడాలు కడుతున్నారు అక్రమార్జనకు తెరవీసినరు అనేటువంటి ఆరోపణతోటి మేము కాంగ్రెస్ పార్టీ అదుపులో అనేక నిరసనలు వ్యక్తం చేసినాం ఈరోజు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మాణం చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ కట్టడం నాసిరకము నాణ్యత లేనిది ఆనాడు మీ ఆందోళన ఇప్పుడు ఎక్కడైతే కూలిందో ఈరోజు కుంగిందో నేను గరీమ అగర్వాల్ గారు గౌరవ కలెక్టర్ గారు కలిసి స్వయంగా డబుల్ బెడ్రూమ్ను పరిశీలించి వెంటనే వాటిని తిరిగి నిర్మాణంలో తీసుకుని వచ్చి లబ్ధిలు కందేయ్యాలని చెప్పని పరిశీలించకపోయి మీరు నిలబడితే కుంగిపోయింది అంటే వాళ్ళ యొక్క నాసిర కట్టడాలు నాణ్య నాణ్యత లేని కట్టడాలు ఆ అడ్డదారిలో డబ్బును దోచుకొని కాంట్రాక్టర్ ద్వారా పెట్టుకోవడానికి చేసినటువంటి కట్టడాలు మీరు చేసిన ఆరోపణ నేను నిజమైంది కాళేశ్వరం కుంగిపోయింది సుందీళ్ళు అన్నారం దగ్గర సీపేజ్ బుంగలు వస్తున్నాయి వాళ్ళ వాళ్ళ ఆయాంలో ఎక్కడికెక్కడ దోచుకోవడానికే చేసినటువంటి కార్యక్రమం తప్ప నిజంగా పేద ప్రజానికానికి ఉపయోగపడేటువంటి నిర్మాణాలు జరగవు కట్టడాలు జరగడానికి నిదర్శనం నేడు వేల పట్టణంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మాణం ఏదైతే నాణ్యత లేకుండా నాశరకంతో చేసినటువంటి కట్టడం కుంగిపోయింది కూలిపోయింది స్వయంగా మీరు చూసేది ఈరోజు ఈరోజు మేము మేము ఆరోపణలు చేసినప్పుడు ప్రజలు మమ్మల్ని విశ్లేషించలేరు కానీ మేము ఏదైతే ఆరోపణ చేసిన ప్రాంతం బహుశా వీడియోలు ఒకవేళ చూస్తే ఇప్పుడు ఏదైతే నిర్మాణం దగ్గర నా ఫోటో ఉండుంటుంది ఇది నాని అయితే కట్టడమని అన్న అని అప్పటికే కుంగిది కాస్త ఈరోజు పూర్తిగా పడిపోయింది కూలిపోయింది అంటే మా ఆరోపణలో పస ఉందని ఆ రోజు ప్రజలు విశ్వించారు కాబట్టి మాకు పట్టం కట్టారు ఇంద్రమరాజు వచ్చి రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు నేను ఎమ్మెల్యే అయ్యారు ఈరోజు వారి యొక్క శాశ్వతంగా వారి యొక్క నిర్మాణం కుంగిపోయింది కూలిపోయింది ఇప్పుడు సరే మేము అనడమే కాకుండా సొంతింట్లో చెల్లి కవిత కూడా ఆ మాట అంటున్నది ఇది బంగారం అయింది తెలంగాణతో బంగారమయమైంది బంగారమైంది అంటుండ్రు ఒక హరీషరావు ఇంట్లోనూ సంతోషరావు ఇంట్లోనో బంగారమయ ఎక్కడా కూడా కాలేదు కేవలం దోచుకోవడానికి కోసం దాచుకోవడాని కోసం చేసిన ప్రయత్నం తప్ప మరో కాదని చెప్పాను మన వరంగల్ వచ్చినప్పుడు కవిత కూడా గత ప్రభుత్వ ఆయాంలో జరిగిన అవినీతి ఆరోపణల పైన నిన్న మెదక్లో కూడా నేను చెప్తున్నా చూడండి వినండి దీనిపైన విచారణ జరపండి ఇప్పుడు కవిత గారు ఈ డబుల్ బెడ్రూమ్ ఏదైతే వేలలో కూలిపోయిందని పేరు కూడా స్పందిస్తారని చెప్పి భావిస్తుంది ఎందుకంటే ఎందుకు నేను చెప్పదలుచుకుంటున్నట్టే గత ప్రభుత్వంలో అక్రమంగా నిర్మాణాలు జరిపి అవినీతి కట్టడాలు నాణ్యత లేని కట్టడాలు నాశన కట్టడాలు వాళ్ళు కేవలం ఆ పది సంవత్సరాలు దోచుకోవడానికి కోసం చేసినటువంటి ప్రయత్నంలో బాగానే ఈరోజు కళ్ళ కట్టడి కనిపించింది ఎవరికేం జరగలేదు జిల్లా కలెక్టర్ గరి అగ్రవర్లతో ఈరోజు డబల్ బెడ్రూమ్ సంబంధించిన ఇళ్ళ పరిశీలన చేసినాం రెండు వేల పదిహేనులో బ్రిడ్జి నిర్మాణం భూమి పూజ చేసి వాళ్ళు వదిలేసినటువంటి దగ్గర నుంచి నూతనంగా బ్రిడ్జి నిర్మాణం చేసే ప్రాంతాన్ని పరిశీలించడం ఎనభై ఫీట్ల రోడ్డు ఏదైతే పనులు జరుగుతున్నాయి వేగవంతం చేసే క్రమంలో వాటి నుండి కూడా పరిశీలించి డ్రైనేజ్ల వ్యవస్థను కూడా చూడడం జరిగింది మధ్యలో ఒక డివైడర్ నిర్మాణం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం తర్వాత డెబ్బై ఆరు కోట్లతో టెంపుల్ సిటీగా వేలాన్ని తీసుకున్నాం ఇక్కడ కార్మిక ధార్మిక క్షేత్రంగా ఈ జిల్లా వెలు వెలుసిల్లుతున్న సందర్భంలో కార్మిక రంగానికి ఇప్పటికే నేతలను చేతిలో పని కల్పించే కార్యక్రమం గత ప్రభుత్వం ఇక్కడ కూడా మూడు వందల ఇరవై ఐదు కోట్లు బతుకమ్మ చీరల పేరు బాకీ పెట్టిపోయింది యువరాజుగా పేరు పొందిన కేటీఆర్ అనా పైసా కూడా పోతే ఆ మూడు వందల ఇరవై కోట్లు ఇచ్చి మళ్ళీ చేతిండి పని కల్పించడం అదేవిధంగా ధార్మిక క్షేత్రంలో కూడా సుమారు నూట యాభై కోట్లు వెచ్చించి అక్కడ కూడా వచ్చే భక్తులకు మెరుగైనటువంటి కార్యక్రమాలు డెబ్బై ఆరు కోట్లతో చేపట్టే కార్యక్రమాన్ని కూడా స్వయంగా భారీ యంత్రంతో చెన్నై నుంచి వచ్చినటువంటి యంత్రం ద్వారా చేసే పనులు స్వయంగా పరిశీలించడం భీమేశ్వరానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైన రీతిలో క్యూ లైన్లను వచ్చే భక్తులు తరగతి శీక్రపదంగా స్వామివారి భీమేశ్వర స్వామి ఆలయం అది రావిశెట్టు దగ్గర కూడా వచ్చేటువంటి భక్తులకు స్వామివారిని దర్శించుకుని తెరపై దర్శించుకునే కార్యకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఈరోజు పరిశీలించి రావడం జరిగింది ఈ క్రమంలో ఈ ఈ క్రమం ఇది అయితే డబుల్ బెడ్రూమ్ దానికి సంఘటన జరిగింది ఎవరికేమీ జరగలేదు కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క కుయుక్తులు ఈరోజు ఈ కూలిందాని పట్ల కుంగిందాని పట్ల బయట ప్రపంచానికి మరోసారి తేటత లేదని చెప్పి వారి అవినీతి అక్రమాలు వారికి ఏవైతే అభివృద్ధి మాటను తీసుకున్నటువంటి నసరాళ్ళు ఈ నిర్మాణం నాసిరకం నిర్మాణాలు ఈరోజు మళ్ళీ మరోసారి బయటపడ్డదని చెప్పి నేను చెప్పదలుచుకుంటాను